Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం, అమరావతికి చేరుకుంటున్న ప్రధాని నరేంద్ర మోడీ భద్రతా దళం అనే అంశంపై విశ్లేషణ. అమరావతి రాజధాని పునః పనుల ప్రారంభం విషయంలో భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వస్తూ ఉన్నాడు 2వ తేదీ. ఈ 2వ తేదీ ఆయన హాజరు అవుతున్న సందర్భంగా ఎన్నో కార్యక్రమాలను అమరావతి సమీపాన చేపడుతూ ఉన్నారు. మొత్తం వేదిక అయితేనేమి, అటు తర్వాత పరిసర ప్రాంతాలు అయితేనేమి, మంత్రులు, అటు తర్వాత పోలీస్ అధికారులు తలమునకలై ఉన్నారు. ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ బిజీ కాలాన్ని గడుపుతూ ఉన్నారు. ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి ఆ విధంగా ముందుకు సాగుతూ ఉంది, అధికార గణం అంతా. ఇక భారతదేశ ప్రధాని అంటే పర్యటన ఆషామాషి ఉండదు కదా. ప్రస్తుతం పాకిస్తాన్ మన భారతదేశ యుద్ధ వాతావరణ పరిస్థితులు అనే అంశం ఎక్కడ చూసినా సోషల్ మీడియాలో కావచ్చు, డిబేట్లలో కావచ్చు, అటు తర్వాత ఇతర రకాలైన ఛానళ్ళలో కావచ్చు, భారతదేశ పాకిస్తాన్ యుద్ధ వాతావరణ విశ్లేషణలు చెప్పుకుంటూ ఉన్నారు. అందులో భాగంగా ప్రస్తుతం అమరావతి రాజధాని కార్యక్రమానికి వస్తూ ఉన్నాడు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. ఇక ఎన్ని ఎన్ని భద్రతా ఏర్పాటు చేసుకోవాలి, అందులో భాగంగా కేంద్రం నుంచి నరేంద్ర మోదీ భద్రతా సిబ్బంది అమరావతికి వచ్చింది, పరిసర ప్రాంతాలను పరిశీలించింది అనేది ప్రస్తుతం నేను ఈ వీడియో తీశా. ఇకపోతే ప్రస్తుతం అమరావతి రాజధాని అంశం విషయంగా అటు ప్రధానమంత్రి అయితేనేమి, ఇటు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అయితేనేమి, ఇద్దరికీ ఇది ఒక ప్లస్ పాయింట్గా చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే నారా చంద్రబాబు నాయుడు ఆషామాషి కాదు, ఆషామాషి వ్యక్తి కాదు. హైదరాబాదు డెవలప్మెంట్ చేశాడు. అందులో భాగంగా అమరావతి రాజధానిని కూడా డెవలప్ చేస్తాడు. అమరావతి రాజధాని డెవలప్ చేస్తే ఆటోమేటిక్గా ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి, అదే భారతీయ జనతా పార్టీకి మంచి పేరు వస్తుంది. దీనికి రాజకీయ ఎన్నో లింకులు ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ ప్రతిష్టాత్మకంగా ప్రస్తుతం అమరావతి పునఃప్రారంభ పనుల అంశంగా నరేంద్ర మోడీ రావడం పట్ల భద్రతా సిబ్బంది, నరేంద్ర మోడీ భద్రతా సిబ్బంది అమరావతికి రావడం పట్ల ఇది ప్రస్తుతం సోషల్ మీడియాలో హల్చల్ వార్తాకథనంగా నిలుస్తుంది అన్నదే నా ఈ చిన్న వీడియో.